హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ లోకల్ బై గంగపుత్రుడు. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే యానం వచ్చాము. పెద్ద వైరల్ అవుతుంది కదా, డొక్కుతో చేపలు ఎలా పడతాం ఏంటని. అది ఎలా పడుతున్నారు ఏంటి మొత్తం చూపిస్తాను మీకు. చూసారు కదా, బోట్ల మీద కొంతమంది, ఒడ్డు మీద కొంతమంది లాగుతున్నారు. చాలాసేపు అయింది లాగితే ఒక్క చేప కూడా ఎవరు లాగట్లేదు. అలా కూర్చుని లాగుతున్నారు మొత్తంగా డొక్కులు వేసి. అసలు ఆ డొక్కులు ఎలా తయారు చేస్తారు ఏంటనేది నెక్స్ట్ వీడియో చేస్తాను. నెక్స్ట్ వీడియో కూడా చూస్తుండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి డిఫరెంట్ వీడియోల కోసం మేము ముందుంటాను. చూసారు కదా ఎంతమంది ఉన్నారు, ఇంకా జనం తక్కువ. ఇక్కడ పోలీసులు మొత్తం రచ్చ చేస్తున్నారంటే కేసు పెట్టారంటే ఎవరిని. పక్కన వనమి చీరలు ఏమి ఉన్నాయి, వాళ్ళు కేసు పెట్టారు, ఇలా పడుతున్నారు, ఇక్కడ గత్తర చేస్తున్నారని. దాన్ని బట్టి చాలా మట్టి రాలేదు జనం. పోలీసులు వస్తారని టాక్ వచ్చింది, మరి ఇంకా రాలేదు, వస్తారేమో చూద్దాం. అసలు ఏంటి ఖాతా ఏంటి మొత్తం చూపిస్తాను మీకు. వీడియోని అక్కడ స్కిప్ చేయకండి.
రే ఏమనుకున్నాను మనోళ్ళే ఆ మొదలుగడలు మన కోసం వచ్చారా ఏమనకండి, టెన్షన్ రాయింటారు మీకు.
ఆ ఎల్లో టీ షర్ట్ నీకు చేపడిందంటే చూపిస్తాను. ఇంక బురదలాడింది అది, అది ఎందుకు పనికిరాదని ఒడ్డు మీద పడేసరికి దాన్ని. కానీ చాలా డేంజరస్ చేప. దాని గురించి షార్ట్ వీడియో చేశాను, కావాలంటే మా ఛానల్లో ఉంటుంది చూడండి. అది వేరే డేంజరస్, ముళ్ళు గుచ్చుకుంటాను. చూసారు కదా, అలా లాగుతూనే ఉన్నారు. ఇప్పుడు వచ్చి ఇంకా వాళ్ళకి చేప అయితే పడలేదు అసలు, అయినా లాగుతున్నారు అలాగే. ఈ మైదా పిండి రేట్ అయితే చాలా పెరిగిపోయినాయి. ఇక్కడ 30 రూపాయలు ఉండేది 45 రూపాయలు చేస్తారు మొత్తం అందరు కొంటున్నారని.
పర్లేదు. ఎంత పిలిపించాడు
కామెడీ కాకపోతే ఇటువంటి టాలెంట్లన్నీ మా మత్స్యకారులు చాలా కనిపెడుతుంటారు ఒక్కోసారి ఒక టైము.
పడిపోతున్నాడు.
అసలు ఈ బాటిల్తో పడతాం ఐడియా మాకు మొత్తమే గ్రేట్.
మళ్ళీ చేప కొడుతున్నారా?
అలాగా
చేపలు కొడుతున్నా ఒక్క చేప రావట్లేదు.
చూసి బాటిల్తో ఎలా పడుతున్నారంటే మొత్తం అంతా చూడండి.
చూసుకోండి, అది చేప అయితే కొడుతున్నా కానీ ఒక్క చేప కూడా పడలేదు ఇప్పుడు వచ్చి. ఎండ మాత్రం చాలా గట్టిగా ఉంది, ఆయన ఓపికతో లాగుతుంది చాలా. బాటిల్ అయితే వదిలేసారు, తోడు వెళ్ళిపోయింది మొత్తం అండి. దానికోసం లాగితే చూస్తున్నారు.
వస్తుంది వస్తుంది ఇటే వస్తుంది.
బాటిల్ వదిలేసారు, దాన్ని లాగుతున్నారు ఇప్పుడు తోడు.
అది మునగపోతే వాటర్ వచ్చేది, ఏం కంగారు పడకు.
మునిగితే మునిగిపోవచ్చురా.
దాని ముంచేస్తారు మొత్తం మీద వచ్చిందండి.
ఇంకా చూసుకుని దాన్ని లాగితే చూస్తున్నారు.
మరి వస్తుందో లేదో చూద్దాం ఆగండి. రాలేదు.
ఒక అన్నకైతే చేప పడింది చూపిస్తాను చూడండి. అవి చూసారు కదా బాటిల్ ఎలా పడ్డది చేప, అలాగే పడతారు. సుమారు 2 గంటలు అయింది అలా వేసి ఇప్పుడు చేప పడింది. అందరికి చాలా ఫుల్ హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఎప్పటి నుంచి లాగితే ఒక చేప పడినందుకు చాలా హ్యాపీగా ఉంది అతనికి అయితే.
అది ఫ్రెండ్స్ చేప పడింది ఇప్పటికైతే. ఎప్పటి నుంచి లాగుతున్నారు, సుమారు 2 గంటలు అయింది లాగి. ఒక అతను కడింది ఇప్పుడు చేప.
చూసారు కదా దాన్ని ఎంత హడావుడిగా చేస్తున్నారు మొత్తం. వీడియో తీద్దాం కూడా జనాలు వచ్చేస్తున్నారు. చూసారు కదండి, చాలా వైరల్ అయిపోతుంది ఇంక మొత్తానికి.
ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు కడింది, ఎప్పుడు వేస్తున్నాం.
ఇప్పుడు వచ్చి అలాగే ఎవరు కనిపెట్టలేకపోయాం.
ఆ కష్టానికి ఫలితం దక్కింది ఒకటేనని. వీళ్ళకైతే ఇంకా లాగట్లేదు, కష్టానికి ఫలితం దక్కింది ఒకరికైనా చాలు. చూసారు ఎంత హ్యాపీగా ఉన్నారో వాళ్ళు ఒక చేప పడినందుకు. అంత హ్యాపీగా ఉంటుంది ఒక చేప పడినా చాలు, మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, అలా చూస్తూనండి వీడియోని. ఇలాంటివి ఎక్కడ మిస్ అయిపోతాం మళ్ళీ. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. బాటిల్తో ఇప్పుడు వచ్చి ఇంకా ఇప్పుడు పట్టే పట్టలేదు, ఇప్పుడు గేలతో పట్టరు కానీ బాటిల్తో పట్టలే. మా మత్స్యకారులు అంటే ఇలాంటివి సృష్టిస్తూ ఉంటారు, అలాగా కొత్త రకాలన్నీ చేస్తాం.
దగ్గరికి వెళ్ళి చేప ఎంత ఉందో చూపిస్తాను చూడండి, అసలు ఎంత ఉంది ఏంటని. ఇక చూసారు కదా చేప, ఇది 30 కేజీ ఉంటుంది, కేజీ దగ్గరకు ఉంటుంది చేప ఇది. ఇది మా సైడ్ కొయ్య చేప అంటారు, మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, మీరు ఎప్పుడైనా తినో లేదో తింటే కామెంట్ చేయండి. చూసారు కదా బోట్ అన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకో పోలీసులు చెప్పాను కదండి, పోలీసులు వస్తారని వచ్చేసారు పోలీసులు అయితే. అసలు లాగద్దు, వేట చేయొద్దు ఇక్కడ మొత్తంగా అంటున్నారు ఏంటో మరి. చూసారు కదా మొత్తం రచ్చ అయితే చేస్తున్నారు, మొత్తం అందరినీ అయితే తరిమేస్తున్నారు, వెళ్ళిపోండి అని, ఇక్కడ ఉండొద్దని.
చూసుకో చూసే ఎంత వాటర్ చేస్తున్నారు పోలీసులు మా మీద అయితే. ఏం చేయనిత్తలేదు మా మత్స్యకారుని అయితే.
ఇక్కడ నుంచి మేము ఏం చేస్తాం సార్, మాదది సార్ చెప్పి
చేపలు పట్టుకున్నట్లేదు, ఏం పట్టుకున్నట్లేదు పోలీసులు అయితే, ఆన పోలీసులు.
పాడేది పాడండి, మేము అనుకోలేదు చెప్పి పాడేది పాడండి. అందరూ కాసుకున్నప్పుడు మేమేం చేస్తాం సార్?
చూసారు కదండి ఎంత రష్గా మాట్లాడుతున్నారు పోలీసులు. ఇప్పుడు మా యానం మల్లాడి కృష్ణారావుకి ఫోన్ చేశారు, చేసి పోలీసులతో మాట్లాడుతున్నాం ఎలాగా.
అలాగే సార్, అలాగే అలాగే సార్, అలాగే సార్, నేను చెప్తాను సార్.
విన్నారు కదా ఫ్రెండ్స్, మల్లాడి కృష్ణారావు ఏమన్నారు మొత్తానికి, బోటు మీద అయితే ఏటాడమన్నారని మా వాళ్ళు బోట్లు కట్టేసి బోట్ల మీద ఏటాడుతున్నారు మొత్తానికి. ఆ ధరిని కూడా ఏటాడద్దు అంటున్నారు, ఒడ్డు మీద నుంచి కూడా వేయద్దు అంటున్నారు అసలనే.
ఆటలో చేపలు తెగ ఎగిరేసి.
ఏంటి మరి అలాగే అంటారు కానీ పోలీసులు వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ మన పని మందే కదా, తెలిసిన బాగుతుంది మంది అయితేనే. అవి వచ్చేసారు మళ్ళీ అన్నట్టే వాళ్ళు అలా వెళ్ళిపోరు, మళ్ళీ వచ్చేసి ఇంకా ధరిని కూడా వేసేస్తున్నారు. ఏం చేస్తాం ఫ్రెండ్స్ మరి, తప్పక బోట్లు లేని వాళ్ళు ఏం చేస్తారు, ఇలా ఒడ్ల మీద లాగాలి కదా.
మీరు ఇక్కడ కాసుకున్నాను డైలీ నాకు 10 కేజీలు చేపలు. నీకెందుకు కావాలి ఆతులు?
డొక్కుతో చేపలు పడుతుంది ఇలాగ చూస్తున్నారు కదా, అలా పడుతారు.
బండి దగ్గర బండి ఉంది, ఎవడన్నా ఏం అడిగా.
అది టెన్షన్ అట్టుకురా.
హాయ్ ఫ్రెండ్స్, నువ్వు కట్టేస్తాను, నేను మ్యాగేజ్ మాట్లాడేస్తాను తగిలింది.
అదిగో ఫ్రెండ్స్ ఇంకోటి లాగింది. రా పక్క పోదామా?
పాకి పక్కి అవా పాకి పక్కి పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు లాగు. చూడు ఎక్కడ కట్టడం చూడు.
కట్టు కట్టు రాదు వదిలే.
ఉప్పు అయితే ఉప్పు సర్లే ఉంచైతే ఇక్కడ ఏదైనా కట్టం
ఇప్పుడేమన్నదో లే, ఏం కదా వేసే ఏదో రాడికేసే ఇలా వేసే స్వామి పెద్దరాడికి ఈ రాడు చుట్టూ ఆ రాడు చుట్టూ ఏం అవసరం లేదు.
అక్కడ ఏదైనా ఏంటి కర్ర ఏంటి?
కర్ర అవుతుంది ఏంటి ఏమన్నా దాన్ని చుట్టడం అలాగా.
అక్కడ చేపలు తేలుతున్నాయి, కట్ట చేపలు ఇవి కనిపిస్తున్నాయి లేదు కానీ చిన్నగా తేలుతున్నాయి. తలకి లేపుని ఇక్కడ ఇగో.
మన వీడియోలో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్ ఉంటుంది.
పోయినాయి.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వెళ్తాం. Thank you for watching.